ఇలారా, మీలో ఎవరైనా చిన్నతనంలో తండ్రిని కోల్పోయి, చిన్నతనంలో తల్లిని కోల్పోయి, అమ్మ కడుపులో ఉన్నప్పుడే నాన్న చనిపోయాడయ్యా, నేను భూమిలో పడి భూమి మీద పడిన తోడనే తల్లిని కోల్పోయానయ్యా, అందరూ దురదృష్ట జాతకుడు దురదృష్ట జాతకుడు అని అందరూ చిన్న చూపు చూస్తున్నారయ్యా. ఒకవేళ తల్లి ముఖం ఎలా ఉంటుందో తెలియక, తండ్రి ముఖం ఎలా ఉంటుందో తెలియక తండ్రి లేని స్థితిలో అనాథగా పెరుగుతూ ఉంటే ఒక శుభవార్త, ఒక శుభవార్త. తండ్రి కలిగిన వారికి లోకంలో శరీర సంబంధమైన తండ్రి ఉంటే, తండ్రి లేని నీ బ్రతుకులో దేవుడే నీకు తండ్రిగా నిలవబడ్డాడు. దేవుడే నీకు తండ్రిగా నిలవబడ్డాడు. ఎవరి దేవుడు? తండ్రి లేని వారికి, తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు. ఒకవేళ వైధవ్యంతో నువ్వు బ్రతుకుతున్న పరిస్థితులను బట్టి లోకంలో నీకు న్యాయం దొరకలేదేమో. కోర్టులకు వెళ్ళినా, గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళినా, కులస్తుల దగ్గరికి వెళ్ళినా లోకంలో నీకు న్యాయం దొరకలేదేమో. విధవరాలి జీవితంలో నీవు ఆరాధించే దేవుడే నీతి కలిగిన న్యాయాధిపతి అయి ఉన్నాడు. తండ్రి లేని వారికి తండ్రి, వెధవరాండ్రకు పెద్దగా పెద్దగా వెధవరాండ్రకు న్యాయకర్తగా ఉన్నాడు. క్రైస్తవ సంఘం కూడా పరలోకపు తండ్రిని పోలి మన చుట్టూతో బ్రతుకుతున్న వారిలో పేదలున్నా, పరదేశులున్నా, అనాథలున్నా, దిక్కులేని వారు ఉన్నా వారిని చిన్న చూపు చూడకుండా దేవుడు వారికి తండ్రి అయి ఉన్నట్లుగా వారి జీవితంలో నువ్వు చేయదగిన మేలు తప్పకుండా నువ్వు చేయుదువుగాక. అదే తండ్రి అయిన దేవుని ఎదుట ఏ భక్తి? నోరు తెరవాలి. ఎలాంటి భక్తి? కళంకము లేని భక్తి, నిష్కలంకమైన భక్తి. ఇది క్రొత్త నిబంధనలో రాయటం మాత్రమే కాదండి, పాత నిబంధనలో కూడా చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి బహు చక్కటి మాటలు రాసి ఉన్నాయి. నాతో కలిసి, నీ పంటలో సారీ నీ పొలములో నీ పంట కోయినప్పుడు పొలములో ఒక పన మరచిపోయిన యెడల అది తెచ్చుకొనుటకు నువ్వు తిరిగి పోకూడదు. నీ దేవుడైన యెహోవా నువ్వు చేయు పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించున్నట్లు అది పరదేశకులు పరదేశకులకును తండ్రి లేని వారికిని వెధవరాండ్రకును ఉండవలెను.
నీ ఒలివ పండ్లను ఏరునప్పుడు నీ వెనుకనున్న పరిగెను ఏరు ఏరుకొనకూడదు. అవి పరదేశకులకును తండ్రి లేని వారికిని విధవరాండ్రకును ఉండవలెను. ఇరవై ఒకటి, నీ ద్రాక్ష పండ్లు కోసినప్పుడు నీ వెనుకనున్న పరిగెను ఏరుకొనకూడదు. అది పరదేశులకును తండ్రి లేని వారికిని విధవరాండ్రకును ఉండవలెను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. పంతొమ్మిదో వచనం. ఈ దేవుడు ఎంత మనసున్న దేవుడో చూడండి. విన్నారా? నువ్వు పంట కోసేటప్పుడు ఒక పని అక్కడ మర్చిపోయి వచ్చావు. మర్చిపోయి వచ్చిన దాన్ని తీసుకురావటానికి వెనక్కి వెళ్ళొద్దు, పొలంలో అలాగే ఉండనే. ఎందుకయ్యా? మీ దేశంలో పరదేశులు ఉన్నారే, మీ దేశంలో విధవరాళ్ళు ఉన్నారే, మీ దేశంలో తండ్రి లేని బిడ్డలున్నారే, దాన్ని వాళ్లకు ఏరుకొని వాళ్ళకు వదిలేసాయి. పంట కోసేటప్పుడు క్లీన్ స్వీప్, గింజ కూడా మిగలకుండా అట్లా కొయ్యొద్దు, పరిగొదిలిపెట్టు, పరిగొదిలిపెట్టు. ఎందుకు ప్రభా పరిగొదిలి పెట్టమంటున్నావు? దేశంలో విధవరాళ్ళు ఉన్నారే, అనాథలు ఉన్నారే, మీ ప్రాంతాల్లో బ్రతుకుతున్న పరదేశులు ఉన్నారే, ఆ పనను వారికి విడిచిపెడితే వాళ్ళు పోషించబడతారు. దేవుడు ఏమంటాడు తెలుసా? అలా నీ పంట పొలంలో పరిగి వదిలిపెడితే నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇందుకోసం వదిలిపెడతానంటారు జనాలు. ఇది గొప్ప విషయం ఇక్కడ. అంటే ఏది చేసినా పేదోడికి సహాయం చేసేటప్పుడు కూడా ఎంతో కొంత ఉండాల్సిందే మన స్వార్థం. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని కాదు, ఇది దేవుని ధర్మ విధి, దేవుని ధర్మ విధి. మనం బ్రతుకుతున్న స్థలాలలో చూడండి, పంట పొలాన్ని కోసేటప్పుడు పరిగా వెధవరాళ్ళు వదిలిపెట్టండి అంటాడు. ఒలీవ చెట్లు ద్రాక్షకాయలు కోసేటప్పుడు పరిగెను అనాథలకు వెధవరాండ్రకు వదిలిపెట్టండి అంటున్నాడు. అంటే పాత నిబంధనలో కూడా దేవుడు వెధవరాళ్ళ మీద మనసుంచాడు ఆయన. తండ్రి లేని బిడ్డల పట్ల మనసుంచాడు ఆయన. ఆ గొప్ప దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అంటాడు, నీ పంట పొలంలో ఒక పన మరిచిపోతే మళ్ళా తీసుకోవటానికి, మన భాషలో చెప్తా, జేబులో నుంచి ఒక వంద రూపాయల కాగితం జారిపోయింది అనుకోండి, ఏం చేద్దాం చెప్పండి? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఆ వంద రూపాయల కోసం టార్చ్ లైట్ వేసినట్టుగా ఎందుకు? ఏ పేదోడి కోసమో దేవుడు వదిలిపెట్టినట్టున్నాళ్లే అని వదిలేసేయండి. మీరు ఊరుకోండి అన్న, కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది అంటే మీరు ఒక్కళ్ళే కష్టపడుతున్నట్టు. వినండి, అంటాడు పరిగొదిలేసేయండి అంటాడు, పరిగొదిలేసేయండి అంటాడు. దీని అర్థం ఏంటో తెలుసా? తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి, వెధవరాండ్రను దిక్కులేని వారిని పేదలను వారి ఇబ్బందుల్లో పరామర్శించుట. పరిగె వాళ్ళకు వదిలిపెట్టండి. ఓ మాట అడుగుతా, బైబిల్లో వెధవరాలు కోసం, పరదేశుల కోసం, పేదల కోసం తన పంట పొలంలో పరిగొదిలిపెట్టిన ఒక ఆయన ఉన్నాడు. పరిగేరుకోవటానికి అవకాశం ఇచ్చిన ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా చెప్పండి? అబ్బా, thank you, Boaz. బెత్లెహేములో బ్రతకలేమని అందరూ బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు ఆయా ప్రాంతాలకు వెళ్తే ఆయన బెత్లెహేములోనే బ్రతికి వ్యవసాయం చేసి బెత్లెహేములో ఉన్న ఈ బోయజ్ భాగ్యవంతుడిగా మార్చబడ్డాడు. ఎందుకో చెప్పమంటారా? తన పంట పొలంలో కూడా ధర్మశాస్త్రాన్ని అనుసరించిన భక్తి కలిగిన మనుష్యుడు. తన చేతి పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదించాడు. విత్తనం వేస్తే నూరంతలుగా ఫలించేటట్లుగా దేవుడు కృప చూపించాడు. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవించున్నట్లుగా, నీ చేతులతో నువ్వు చేసే పనిని, వ్యాపారాన్ని దేవుడు ఫలభరితంగా మార్చున్నట్లుగా నీ కష్టార్జితంలో కొంత వెధవరాళ్లకు, నీ కష్టార్జితంలో కొంత దిక్కులేని వారికి, నీ కష్టార్జితంలో కొంత, నా వైపు చూడ, నీ కష్టార్జితంలో కొంత పేద వెధవరాళ్లకు నువ్వు సహాయం చేయగలిగితే నీ చేతి పనులను దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఆశీర్వదించడం ప్రక్కన పెడదాం, దేవుని ఎదుట పరలోక రాజ్యంలో నిలిచే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగని ఈ పేద బిడ్డలకి, తండ్రి లేని బిడ్డలకి, అనాథ బిడ్డలకి సహాయం చేసేటప్పుడు ఏదో మనమేదో దానం చేస్తున్నట్లుగా ఎంచొద్దాం. వాళ్ళను ఎట్లా ట్రీట్ చేయాలో, వాళ్ళకి సారీ వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో, వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో ద్వితీయోపదేశకాండంలో దేవుడు మాట్లాడతారు. చూడండి, పద్నాలుగో అధ్యాయం, తమ్ముడు వీడియో పగడాలు, పద్నాలుగు ఇరవై తొమ్మిది, ద్వితీయోపదేశకాండం. నాతో కలిసి తమ్ముడు ఇరవై ఎనిమిదో వచనం నుంచి చూపించుదాం, ఇరవై ఎనిమిది నుంచి నాతో కలిసి, నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించున్నట్లు మూడేసి సంవత్సరములకోసారి ఆ ఏటా నీకు కలిగిన పంటలో పదివ వంతంతయు బయటకు తెచ్చి నీ ఇంట ఉంచవలెను. అప్పుడు నీ మధ్యను పాలైనను స్వాస్థ్యమైనను లేని లేవీయులను, నీ ఇంటనున్న పరదేశులను, తండ్రి లేని వారును, విధవరాండ్రును వచ్చి భోజనము చేసి తృప్తి పొందుదురు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఓ రకంగా పాత నిబంధనలో రాయబడిన మాటలు చెప్తే డెఫినెట్గా మీలో కొంతమంది అంటారు, మీకు ఒక దండం, ఆ దేవునికి ఒక దండం, మా కష్టార్జితం ఇలా నిలువు దోపిడీ చేస్తే ఎట్టాగన్నా, ఎట్టాటి మాటలు చెప్పొద్దన్నా అంటారు కొంతమంది. విచిత్రం చెప్పమంటారా? రాబడిలో ప్రతి సంవత్సరం పదో వంతు దేవుని మందిరానికి ఇవ్వాలి, లేవీయులకి ఇవ్వాలి కదా. ప్రతి సంవత్సరం రాబడిలో ప్రతి నెల రాబడిలో దశం భాగం పదో వంతు దేవునికి ఇవ్వాలి, ఇది నియమం. మూడు సంవత్సరాలకు ఒకసారి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒకటి, నా వైపు చూడాలి. మూడు సంవత్సరాలకి ఇంకొక ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏంటో తెలుసా? మూడో సంవత్సరం పండిన పంటలోనట పదో వంతు తీసి, విన్నారా? మూడో సంవత్సరం పండిన పంటలో ఇంకో పదో వంతు తీసి, అంటే మూడో సంవత్సరానికి వచ్చేసరికి ఇరవై శాతం తీయాల. తమ్ముడా తలపైకి ఎత్తు తమ్ముడా, ఇప్పుడేం లేదు లేదు, ఏం భయపడకు. మూడో సంవత్సరం వచ్చేసరికి ఇరవై శాతం, పది శాతం ఏమో దేవుని మందిరానికి వెళ్ళిపోయిందా, మిగతా పది శాతం విచిత్రం చూడండి, మూడో సంవత్సరంలోనట ఆ పంట పొలం అంతట్లో పదో వంతు తీసుకొచ్చి ఇంటి బయట పెట్టాలి. అసలు చూడండి, ఇంటి బయట పెట్టి ఏం చేయాలంట? వాటితోనట లేవీయులు, పరదేశులు, విధవరాండ్రు వారితో కలిసి వారితో కలిసి నీ ఇంట భోజనం చేయాలి అంటాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నీ ఇంట ఎవరితో కలిసి భోజనం చేయాలి అంటాడు తమ నెక్స్ట్ వర్స్ ఇరవై తొమ్మిది. లేవీయులను నీ ఇంటనున్న పరదేశులను తండ్రి లేని వారును విధవరాండ్రును వచ్చి భోజనము చేసి తృప్తి పొందుదురు. Praise the Lord.